నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మన ముందర పొలిటికల్ అనలిస్ట్ madhusudhan reddy గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే షణ్ముఖ్.
స్వాతంత్ర్య దినోత్సవం ఆగస్టు 15. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్వాతంత్రం దినోత్సవం జరుపుకోవచ్చా లేదా అంటే ఏం చెప్తారు?
మేము సుభాష్ సేన తరపున సుభాష్ చంద్రబోస్ అభిమానులుగా, అఖండ భారత్ ప్రేమికులుగా ఇది స్వాతంత్ర దినోత్సవం కంటే కూడా ఇంకో మాట చెప్పచ్చు. ద్విజాతి సిద్ధాంతాన్ని అప్లై చేసి రెండు మతాల మధ్య నిట్ట నిలువున భారతదేశాన్ని చీల్చేసి దాదాపు లక్షల మంది ఊసకోతలు కోసి వాళ్ళ రక్త తర్పణంతో ఇవాళ మనం స్వాతంత్రం అని అనుకుంటున్నాం. కానీ ఇది స్వతంత్రం అనేదానికంటే మన యొక్క శవాల మీద ఈరోజు రక్తపు కూడు మీద మనం మన ఆత్మ బలిదానాల మీద సంపూర్ణ స్వతంత్రం కాదు ఇది. ఈరోజు భారతదేశానికి జెండా ఒకటి కట్టుకొని మువ్వల్ని జెండా పెట్టుకొని మనం ఎగురుతుందంటే దేశాన్ని రెండుగా విభజించినప్పుడు కోసేశారు, ఊతకోస కోసి ట్రైన్ల మీద సరఫరా చేశారు భారతీయులను. పాకిస్తాన్లో ఉండబడినటువంటి హిందువులు, అక్కడున్న సిక్కులు ఎంతమందో బలైపోయినారో ఎవరికి తెలియదు. అయితే మనం ఒకవైపు స్వేచ్ఛావాయులు పీలుస్తున్నాం, మరోవైపు కొన్ని కుటుంబాలు సర్వం కోల్పోయి ఈరోజు ఢిల్లీ వెళ్తే ఢిల్లీలో ఏ గల్లీలైనా ఉంటారు, మొత్తం కోల్పోయి, తల్లిదండ్రులు కోల్పోయినటువంటి వాళ్ళు, ఆస్తులు కోల్పోయి బతుకు జీవుడా అంటారు. బార్డర్ దాటి దేశంలోకి వచ్చి ఢిల్లీలో ఉండేదంతా కూడా ఒకప్పుడు అఖండ భారత్లో భాగంగా ఉన్నటువంటి బ్రిటిష్ ఇండియాలో ఉన్నటువంటి వాళ్ళు పోతూ పోతూ కూడా డివైడ్ రూల్ పాలసీని అప్లై చేసేసి భారతదేశాన్ని రెండు ముక్కలు చేసేసి రక్తపు ఏర్లు పారించిపోయారు. దీన్ని స్వతంత్రం అందామా అనేది నా యొక్క ప్రశ్న. దీన్ని స్వాతంత్రం అనేదానికంటే కూడా ఒక విముక్తి అనుకోవచ్చు. ఆ విముక్తి పోరాటంలో ఎంతోమంది సమిధులయ్యారు. ఆ సమిధులైనటువంటి వాళ్ళని మనోళ్ళు ఉచ్చరిస్తారా అంటే వాళ్ళ పేర్లు కూడా చెప్పరు. ఏమన్నా జాతీయ పథకాలకు వాళ్ళ పేర్లు పెడతారా అంటే దొంగలయ్యి దొగులు బాజీలు పెడతారు. కానీ స్వతంత్రోద్యమంలో పాల్గొని ధనమాన ప్రాణాలన్నీ పణంగా పెట్టిన వాళ్ళ పథకాలు మనకు కూడా వినిపించవు. కరెన్సీ నోట్ల మీద కూడా వాళ్ళ బొమ్మలు అవుపాడు. ఇప్పుడు కరెన్సీ నోట్లు ఎన్నో రకాల నోట్లు ఉంటాయి. కనీసం ఒక నోటు మీద సుభాష్ చంద్రబోస్ బొమ్మ, ఒక నోటు మీద బాలగంగాధర తిలక్ బొమ్మ, ఒక నోటు మీద ఝాన్సీ లక్ష్మీబాయి బొమ్మ, అట్లా అందరూ వేయొచ్చు కదా.
స్వతంత్రోద్యమంలోకి గాంధీ ఎప్పుడు వచ్చాడు? ఆయన ఎంటర్ అయింది ఎప్పుడు? స్వతంత్రోద్యమం స్టార్ట్ అయింది ఎప్పుడు? దాదాపుగా సిపాయిల తిరుగుబాటు కంటే ముందే స్వతంత్రోద్యమం స్టార్ట్ అయింది. అక్కడి నుంచి ఎంతోమంది బలిదానాలు చేసుకుంటే గాంధీ ఒక్కడే మహాత్ముడు ఎట్టయిండు? వీళ్ళంతా ఎవరు? మిగతా వాళ్ళంతా ఎవరు? కాంగ్రెస్ పార్టీకి బీజం వేసింది మొట్టమొదటి అధ్యక్షుడు దాదాబాయి నౌరోజీ లేడా? బాలగంగాధర్ తిలక్ లేడా? లాల్ పాల్ బాల్ అంటాం, లాలా లజపతి రాయ్, బాలగంగాధర్, బిపిన్ చంద్రపాల్ వీళ్ళంతా స్వతంత్రోద్యమంలో పాల్గొనలేదా? అంటే ఈ దేశం స్వతంత్రంలో ఒకప్పుడే బ్రిటిషోడు చిచ్చుపెట్టి ముక్కల ముక్కలుగా భారతీయుల నరికి వాళ్ళ ఏరు, వాళ్ళ రక్తం, భారతీయుల రక్తం సింధు నదిలో ప్రవహించింది. ఇది స్వతంత్రం అందామా? ఏమని వర్ణించాలి షణ్ముఖ?
ఇదే మాట మీద సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు అర్ధశతాబ్దపు అజ్ఞానాన్ని స్వతంత్రమందామా అని చెప్పేసి కూడా ఒక పాటలో రాశారు.
ఆయన పెద్ద ఆయన సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు అజ్ఞానాంధకారులు, మూఢానందంలో, ఎడ్యుకేషన్ అధికంగా లేని కొంతంలో ఈ భారతదేశంలో కొద్దిమంది చదువుకున్న వ్యక్తులు ఉన్నప్పుడు దాదాపు అప్పుడున్నటువంటి మన భాష ఏంటి? ఇక్కడ రాజ్య భాష సాంస్క్రిట్ ఉండేది. మన రాజ్యాలు ఎన్ని ఉండేవి? మన రాజ్యాలు ఏముండేవి? ఎలా భారతదేశం మీద మౌర్య సామ్రాజ్యం పతనాంతరం మౌర్యులు, గుప్తులు, తర్వాత చోళులు, పాండులు, ఇటువంటి సకల సంపదలతో, అష్టైశ్వర్యాలతో, తర్వాత ఒక రాయలసీమ రీజన్లోనే శ్రీకృష్ణదేవరాయల కాలంలో రత్నాలు రాసులుగా పోసి అమ్మినటువంటి ఈ దేశంలో ఈ దేశ సంపదనంతటినీ కొల్లగొట్టినటువంటి వాళ్ళు తుర్కిషులు దండయాత్రలతో స్టార్ట్ అయింది. పురుషోత్తముడు మహమ్మద్ గోరీని 17 సార్లు దండయాత్రకు వస్తే వాడు 16 సార్లు ఓడిపోయి 17వసారి మనోడి మీద గుజరాత్ను పరిపాలిస్తున్నటువంటి. అంటే మన భారతీయులు ఇక్కడిక్కడ మన రాజులు కట్టుకున్నారు కానీ విదేశీయుల మీదకి ఎప్పుడు పోవాల. అక్కడ ఎడారి దేశాల్లో ఉన్నటువంటి అక్కడ ఏమి తినటానికి తిండి లేదు వాళ్ళకి, మనుషులంటే నరమేధం చేసుకుంటూ ఇక్కడ వేదాలు ఉన్నాయి, పెద్ద పెద్ద రాజప్రసాదాలు ఉన్నాయి, మంచి జీవనదులు ఉన్నాయి. తర్వాత అష్టైశ్వర్యాలతో ఉన్నటువంటి భారతదేశం మీద దండయాత్ర చేసి దాదాపుకు ఒకసారి మొఘలాయులైతేనేమి, తుర్కుషులైతేనేమి, ఢిల్లీ సుల్తాన్లైతేనేమి, మహమ్మదులైతేనేమి, అందరూ ఈ దేశం మీద పడి అందరూ దోచుకున్నోళ్ళే. తర్వాత ఈ దేశంలోకి కొత్త కొత్త మతాలన్నీ చొప్పించబడ్డాయి. ఒక ఈ దేశ సంస్కృతి వేరు, ఈ దేశం యొక్క ఔన్నత్యం వేరు. సిరి సంపదల గల్లా ఈ దేశాన్ని మీద ఒకవైపు తుర్కుషుల దండయాత్రలు, మహమ్మదీయులు చేసిందే కాకుండా ఇక్కడ సంస్కృతిని కూడా నాశనం చేశారు. అందమైన సంస్కృతిని నాశనం చేశారు. ఇక్కడున్న సంపదను నాశనం చేశారు. ఇక్కడున్న గుడుల్ని నాశనం చేశారు. ఇక్కడున్న వాళ్ళందరినీ, పేద ప్రజలన్నీ పీల్చి పిప్పి చేసి వాళ్ళని మత మార్పిడి చేశారు. వివిధ రకాల పన్నులేసి తర్వాత ఇక్కడున్న ఆడవాళ్ళని చెరబెట్టారు. ఆ చిత్రహింసలు భరాయించలేక చాలామంది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు, భారతీయ మతంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క బాధలు భరాయించలేక మత మార్పిడి జరిగింది. వాళ్ళ తర్వాత పోర్చుగీస్ వాళ్ళు వచ్చారు, మళ్ళీ డచ్ వాళ్ళు వచ్చారు, ఆంగ్లేయులు వచ్చారు. వ్యాపార నిమిత్తం ఈ దేశంకి వచ్చి తర్వాత అటు రాజుల రాజుల మధ్య తగాద పెట్టేసి ఒక వీక్కుండే రాజుకు వాళ్ళు సపోర్ట్ చేసి పెద్ద రాజును పడగొట్టి మళ్ళీ ఈయన్ని చంపి రాజ్యాలన్నీ కబళించేశారు. ఇప్పుడు పుదుచ్చేరి అంటాం, అది పోర్చుగీసు. తర్వాత ఇట్లా యూరప్ దొంగల మొత్తం మన దేశం మీద పడి వాళ్ళు దోచేశారు. 1000 సంవత్సరాలు ఈ దేశాన్ని ధన మాన ప్రాణాలు వజ్ర వైడూర్యాలు మొత్తం దోసుకుపోయారు. ఏం గమ్ముగా ఉన్నారా? ఈ దేశ సంస్కృతిలో భాగంగా ఉన్నటువంటి నలంద విశ్వవిద్యాలయం, తక్షశిల, ఇటువంటి మహామహా విశ్వవిద్యాలయాల్ని తగలబెట్టేశారు. మూలాలు ఉండకూడదని చెప్పి ఆ రోజుల్లో తాళపత్ర గ్రంథాల్లో రాశారు. ఆ తాళపత్ర గ్రంథాలన్నిటినీ కూడా తగలబెట్టేశారు. ఏది ఈ విజ్ఞానం ఉండకూడదు. అప్పట్లో మనకి ఎలా ఉండేది? మన ఋషులు, మహర్షులు, రాజర్షులు, మహర్షులు, ఋషులు, మునులు వీళ్ళందరూ కూడా ఉచ్చారణ చేసేవాళ్ళు. అట్లా గ్రంథాలు తగలగట్టిన నోటితో ఉచ్చరించడం వల్ల మస్తిష్కంలో పెట్టుకున్నారు. అట్లాంటి ఈరోజు ఆ సంస్కృతిని అంతా బయటకు వస్తుందంటే వాళ్ళు ఎంత తగలెట్టినా భారతదేశంలో ఉన్నటువంటి విజ్ఞానం అపారమైన భాండాగారం. వివిధ భాషల్లో ఉన్నది, సంస్కృతంలో ఉన్నది, తెలుగు భాషలో ఉన్నది, తమిళంలో ఉన్నది. ఎన్ని భాషలను తగలబెడతారు? ఇది భిన్న భాషలు ఉన్నటువంటి, భిన్న జాతులు ఉన్నటువంటి, భిన్న రాజ్యాలు ఉన్నటువంటి ఈ భారతదేశాన్ని కబలించారు. కబలించిన తర్వాత ఈరోజు మనం స్వతంత్రం వచ్చింది, ఏడుకలు చేసుకుందామంటే వాళ్ళకి ఫస్ట్ నివాళులు అర్పించాలి. ఎవరికి? ద్విజాతి సిద్ధాంతాన్ని జిన్నా ప్రతిపాదించినప్పుడు ఆ రోజు జిన్నా మొట్టమొదట నేను దేశ ప్రధానమంత్రిగా ఉండాలని కోరుకుంటే నెహ్రూని గాంధీ ప్రతిపాదించడం వల్ల మాది మాకివ్వండి అని చెప్పి తర్వాత ఏమైంది, పాకిస్తాన్ మళ్ళీ రెండు ముక్కలుగా అయింది. 1971లో ఈస్ట్ పాకిస్తాను, వెస్ట్ పాకిస్తాన్గా మారిపోయింది. ఆ సంఘర్షణ నేటికి భారతదేశం ఎంతోమంది సమిధులు అవుతానే ఉన్నారు. అందువల్ల నేను అంటుండేది ఏంది, భారతదేశం స్వతంత్రంలో సమిధులైనటువంటి ఇప్పుడు సుఖదేవ్ కానీ భగత్ సింగ్ కానీ వీళ్ళు ఎటువంటి వాళ్ళు? 31 సంవత్సరాలకే ఉరితీయబడ్డారు వాళ్ళు.
వాళ్ళు ఉరిదీయబడ్డటువంటి వాళ్ళు భగత్ సింగ్ని ఒక ప్రాంతానికి పరిమితం చేసి, బాలగంగాధర్ తిలక్ని ఒక ప్రాంతానికి పరిమితం చేసి, అసలు ఇవాళ వినాయక నిమజ్జన ఉత్సవాలు జరుగుతున్నాయి కదా, దాన్ని సృష్టించినోడు స్వతంత్రోద్యమం కోసం ఆ వినాయక నిమజ్జనాన్ని సృష్టించినోడు బాలగంగాధర్ తిలక్. ఇవాళ గణేష్ చతుర్దశి రోజు దాన్ని ఆ ఉత్సవాలు సృష్టించినటువంటి వ్యక్తి బాలగంగాధర్ తిలక్ గారు. తిలక్ గురించి ఎప్పుడు మాట్లాడరు ఈ దేశంలో ఉన్న కాంగ్రెస్ వాదులు. లేదంటే ఇందిరాగాంధీ, సోనియా గాంధీ, నెహ్రూ ఈ చెప్తారే తప్ప పాతోళ్ళు ఏ రోజు కూడా కాంగ్రెస్ పార్టీని వ్యవస్థాపకులు అయినటువంటి వాళ్ళ పేర్లు ఎప్పుడు ఉచ్చారణకు రావు. అందువల్ల ఏంటంటే ఈ దేశంలో ఎంతోమంది వాళ్ళ ప్రాణాలు రక్త తర్పణం చేస్తే ఈ దేశానికి స్వతంత్రం వచ్చిందే తప్ప ఈ స్వతంత్రం అని అనరు దీన్ని. ఈ స్వతంత్రం అనే దానికంటే మరో భాషలో మనోళ్ళందరిని చంపేసి రక్తపు ఏర్లు బాడి సింధుల్లో ఎంత రక్తపు లోయలు బారితే దీన్ని స్వతంత్రం అందమని నా యొక్క భావన. ఇది స్వతంత్ర దినోత్సవం కంటే కూడా మనోళ్ళకి తర్పం ఇచ్చే రోజు అని చెప్పుకోవచ్చు దీన్ని. మనోళ్ళని మనం కాపాడుకోలేక ఒక కనీసం మానవతా ఇలువలు లేకుండా ఊస కోత కోచిన రోజు స్వతంత్ర దినోత్సవం ఎలా అవద్దనేది నా ప్రశ్న. మా సుభాష్ చంద్రబోస్ అభిమానిగా సుభాష్ సేన, మా జై హింద్ సేవక్ ఆర్గనైజేషన్ దీన్ని స్వతంత్రం అందామా? ఒకవైపు ఏమో పిండం ప్రదానాలు చేసుకుంటా, బిడ్డలు వేరైపోయారు, తల్లిదండ్రులు వేరైపోయారు, ఆస్తులు పోయినాయి, అన్ని సర్వం నాశనం అయిపోతే వాళ్ళే ఏడుస్తూ ఉంటే మనం వేడుకలు జరుపుకోవాలా? అందువల్ల నేటి భావితరం, ఈ నవతర భారతీయ పౌరులందరూ కూడా అఖండ భారత నిర్మాణానికి కృషి జరిపినప్పుడే ఈరోజు మనకేమవుతుంది, చుట్టూ శత్రు దేశాలు అయిపోయింది. ఒకప్పుడు శ్రీలంక భారతదేశంలో అంతర్భాగం, ఒకప్పుడు బంగ్లాదేశ్ భారతదేశంలో అంతర్భాగం, ఒకప్పుడు మయన్మార్ భారతదేశంలో అంతర్భాగం, ఒకప్పుడు భూటాన్ భారతదేశంలో అంతర్భాగం, నేపాల్ భారతదేశంలో అంతర్భాగం, పాకిస్తాన్ భారతదేశంలో అంతర్భాగం, తర్వాత ఆఫ్ఘనిస్తాన్ భారతదేశంలో అంతర్భాగం, ఇరాన్, ఇవాళ మనం మీరు ఏదైతే ఇరాన్ అంటారో అది కూడా భారతదేశంలోనే అంతర్భాగమైనటువంటి ఇది అఖండ భారత్ అంటే. ఇంత పెద్ద అఖండ భారత్ని ఒక చిన్న మనం ఎంత మహాభారత కాలం నాటి భూభాగం ఎంత, ఈరోజు భూభాగం ఉండేదంత, నాటి భూభాగంలో 33% భూభాగం ఉంది భారతదేశం. అఖండ భారత్ మొత్తం ఎంత, మహాభారత కాలం నాటి రామాయణ కాలం తీసేయండి కాదలా, మహాభారత కాలం మనకి ఎవిడెన్స్ ఉంది కదా, మహాభారత కాలం నాటి భారతదేశం ఎంత పెద్దది, ఈరోజు ఉన్నటువంటి భారతదేశం గొప్ప భారతదేశ వైశాల్యం ఎంత. అఖండ భారత నిర్మాణం జరగకపోతే ఇవాళ చుట్టూ శత్రువులు ఏర్పడిపోయింది భారతదేశం చుట్టూ. బంగ్లాదేశ్ ఒక శత్రువుగా తయారవుతుంది, శ్రీలంక ఒక శత్రువుగా తయారైంది, అటుపోతే మాల్దీవ్స్ ఒక శత్రువుగా తయారైంది, పైన వచ్చేసి పాకిస్తాన్ నుంచి ఒక శత్రువును తయారు చేసుకుని మన భూభాగంలోకి శత్రువులు వచ్చి మన భూభాగాలను కొల్లగొట్టేసి మన సంస్కృతిని మన మతాన్ని మొత్తాన్ని కబ్జా చేసి ఇక్కడున్న మనుషుల్లోనే మత మార్పిడి చేసి సపరేట్ మతంగా సృష్టించేసి మొత్తాన్ని సర్వనాశనం చేశారు. వీటన్నిటిని పునరుద్ధరించాలంటే మనం స్వతంత్రం వచ్చి ఎన్నేళ్ళు అవుతుంది? ఇప్పుడు కౌంట్ చేసుకుంటే రేపు 78 అవుతుంది. 1000 ఏళ్ల సంస్కృతిని 70 ఏళ్లలో సంస్కరించగలమా? 1000 ఏళ్ళు ధ్వంసమైంది. ఎప్పుడు దండయాత్రలు మొదలైనవి? 950 సంవత్సరంలో దండయాత్రలు ఉత్తర భారతదేశం నుంచి దండయాత్రలు చేసుకుంటూ వచ్చారు. రాజపుత్రులు అటుపక్క పంజాబ్ రాజుల మీద చేసుకుంటూ చేసుకుంటే దక్షిణ భారతదేశం రాజుల్ని కొల్లగొట్టాలని చాలా టైం పట్టింది. మన విజయనగర రాజ్యం కానీ, చోళులు కానీ, పల్లవులు కానీ, పాండ్యులు కానీ, మళ్ళీ ఛత్రపతి శివాజీ గారు అంటే వాళ్ళు భారతదేశం మీద ఎంత నిరంకుశత్వం, ఏమి అత్యాకాండాలు చేసినా తిరగబడుతూనే ఉన్నది. ఈక తప్పల రెండో ప్రపంచ యుద్ధం స్టార్ట్ అయిపోయింది. రెండో ప్రపంచ యుద్ధంలో మునిగి తేలేరు. ఇంకా ఒకవైపు సుభాష్ చంద్రబోస్ ఆజాద్ హింద్ ఫౌజ్ పెట్టి కొట్టుకుంటా వచ్చాడు. కాకపోతే ప్రకృతి సహకరించక, ఆ రోజు ప్రకృతి సహకరించక సుభాష్ సైన్యం చాలామంది బయలైపోయింది. ఈ దేశ స్వతంత్రోద్యమంలో సుభాష్ చంద్రబోస్ పాత్ర నిరచితమైంది. మనం అందువల్ల ఆజాద్ హింద్ ఫౌజ్ ఏదైతే సుభాష్ చంద్రబోస్ గారు స్థాపించారో ఆ సైన్యం మనకు తెలిసిందే కదా ఈ స్టోరీ అంతా. అందువల్ల ఏంటంటే ఈ దేశానికి స్వతంత్రం కోసం పోరాడిన యోధులు ఎందరో ఉన్నారు. రేపు కట్టబోయేటటువంటి ఇరిగేషన్ ప్రాజెక్ట్, బహుళార్థ సాధక ప్రాజెక్టులు అయితేనేమి, నేషనల్ కంపెనీలు అయితేనేమి, స్టీల్ ఇండస్ట్రీలు అయితేనేమి, ప్రభుత్వ పథకాలు అయితేనేమి, ఒక్కడి పేరే కాకుండా స్వతంత్ర ఉద్యమంలో మొత్తం ధనమాన ప్రాణాలు త్యాగం చేసిన స్వతంత్ర సంగ్రామ యోధులు అందరి పేర్లు పెట్టుకుంటే ఎంత బాగుంటాయి. వీళ్ళేదో పొడి చేసి కట్టలు కట్టినట్టు, ఈ దేశానికి వీళ్ళ వల్లే స్వతంత్రం వచ్చినట్టు ప్రతి పథకానికి వీళ్ళ పేర్లే పెట్టుకుంటా ఉంటుంటే ఈ దేశ పౌరులుగా, ఈ దేశ మూలవాసులుగా మనకెంత బాధ వేస్తుందో ఒకసారి ఆలోచించండి. ఏది చూసినా చూసుకో, ఏ పథకం అన్నా తీసుకో, ఏ రైల్వే స్టేషన్ తీసుకో, మొత్తం వాళ్ళ పేర్లే ఉంటాయి. ఇందిరా సాగరం, రాజీవ్ ఆరోగ్యశ్రీ, ఏందయ్యా వాళ్ళ పాత్ర ఈ దేశం స్వతంత్రోద్యమంలో చేసింది? అందువల్ల ఏంటంటే దేశభక్తులందరినీ కూడా ఇప్పుడున్న పిల్లలకి, నేటి భావి భారత పౌరులకి వాళ్ళందరి పేర్లు తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత వీళ్ళు మన పెద్దలు మన స్వేచ్ఛ కోసం మొత్తం పోగొట్టుకొని ఈ దేశ స్వతంత్రం కోసం పోరాడిన వీరులు వీరు అని చెప్పాల్సింది పోయి పుస్తకాల్లో వాళ్ళ కథలు రాసుకొని, నెహ్రూ కథ, ఇందిరాగాంధీ కథ, గాంధీ కథలు రాసుకొని ఇలా కథలు పెట్టిర్రా? పాఠ్య పుస్తకాల్లో చదువుకున్నామా? వడ్డించి ఇస్తరు వేసుకున్నారు.
ఓకే, ఎనీహౌ మీరు మంచి వివరణ తెలియజేశారు. నమస్కారం.
నమస్తే.